జగన్ ఐదేళ్ల పాలనలో కనీసం కాలువలకు పూడికలు తీయలేదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. జగన్ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ అధికారులకు పని లేకుండా పోయిందని వ్యాఖ్యానించారు. ప్రకాశం బ్యారేజీకి నీరు వస్తున్నందున కెనాల్లకు నీటి విడుదల చేయమని చెప్పినా ఎస్ఈ నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నారు. ఆయన్ని వెంటనే బదిలీ చేయాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులు నిండుతున్నాయని, ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేనట్లు పూర్తి స్థాయిలో నీటి మట్టాలు ఉన్నాయన్నారు. రాయలసీమకు సాగు, తాగునీరు అందిస్తున్నామని తెలిపారు. కృష్ణా డెల్టాలో కూడా నీటి విడుదల కెనాళ్లకు నీరు విడుదల చేస్తున్నామన్నారు. ముందుగా రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు నింపుతున్నామని మంత్రి వెల్లడించారు.
జూలై నెల నుంచే పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకి వాటర్ను పంపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే హంద్రీనీవా మరి కొన్ని కొన్ని అవాంతరాలు ఏర్పడుతున్నప్పటికీ కూడా ఆ డెలివరీ దగ్గర ఏదైతే న్యూ బ్రిడ్జ్ ఆలస్యం వల్ల కొన్ని రోజులు లేట్ అవడం, మళ్ళీ ఇప్పుడు కూడా గత నాలుగైదు సంవత్సరాల్లో కనీసం మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల కనీసం ఆ కెనాల్స్ లో ఆ సిల్ట్ కూడా తీయనటువంటి పరిస్థితుల్లో మనం నీళ్లు సమృద్ధిగా ఇద్దామన్నా కూడా గళ్ళు పడేటువంటి పరిస్థితి, దుస్థితి ఏదైతే ఉందో వాటిని అధిగమించి హంద్రీనీవా ద్వారా కూడా నీరు పంపించేటువంటి విధంగా అవి కూడా ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన కొన్ని మాకు అవాంతరాలు ఏర్పడిన నిన్న హంద్రీనీవా కూడా బ్రీచ్ ఏర్పడిన దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఇలా మళ్ళీ కట్టడి చేసి మళ్ళీ పంపుల్ని రిలీజ్ చేయమని కోరడం జరిగింది. ఈ రకంగా రాయలసీమకి పూర్తి స్థాయిలో సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. గత రెండు మూడు సంవత్సరాలుగా నాగార్జున సాగర్ ఆయకట్టుకి నీరు లేక క్రాప్ హాలిడేలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అటువంటి క్రాప్ హాలిడే నుంచి మళ్ళీ రైతాంగానికి మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ సురక్షితమైనటువంటి త్రాగునీరు, అదేవిధంగా సాగునీరు కూడా ఈవేళ పుష్కలంగా అందించడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మనకి గ్రావిటీ మీద పైనుంచి వాటర్ వస్తూ ఉంది. అంచేత ఏదైతే పట్టిసీమ వాటర్ ఆగి లోకల్ క్యాచ్మెంట్ వాటర్ కూడా రానిటువంటి స్థితిలో చాలా క్లియర్గా పులిచింతల నుంచి డ్రా చేసుకుని ఆ వాటర్ వచ్చేంత వరకు కూడా ఏదైతే ఇక్కడ ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి వాటర్ని అతను యూటిలైజ్ చేసుకోవచ్చు. కానీ ప్రకాశంలో ఉన్నటువంటి వాటర్ని యూటిలైజ్ చేసుకోవడానికి కూడా రెండు రోజులు డిలే చేసి అతను అక్కడ ఏదైతే కెనాల్స్కి వెళ్ళేటువంటి వాటర్ని తగ్గించడం జరిగింది. తర్వాత ఈ యొక్క ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి వాటర్ని అతను డ్రా చేసుకున్న టైంలో పులిచింతల నుంచి కూడా డ్రా చేసుకోవాలి, ఎందుకంటే అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది పైనుంచి రావడానికి. అది కూడా డిలే చేశాడు. దానివల్ల ఏమైంది, ఇక్కడ హెడ్ వాటర్ తగ్గింది, పైనుంచి వాటర్ నిన్నటికి కానీ అందుకోనిటువంటి పరిస్థితి. అందుకే సీరియస్గా ఇప్పుడే సెక్రటరీ గారితో కూడా డిస్కషన్ చేసాం. ఎవరైతే ఇంత నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, సమృద్ధిగా నీరున్నప్పటికీ కూడా ఈ యొక్క ఈస్ట్ కెనాల్ కానీ వెస్ట్ కెనాల్ కానీ పంపించడంలో నిర్లక్ష్యం వహించినటువంటి ఎస్సీని ఎవరైతే ఉన్నారో అతను ఇమ్మీడియట్లీ ఈఎన్సీకి సరెండర్ చేయమని చెప్పడం జరిగింది. ప్రసాద్ బాబు నియర్లీ చాలా క్లియర్గా, అంటే ఈ యొక్క నిర్లక్ష్యంతో ఎవరైతే ఉన్నారో అటువంటి అధికారుల్ని ఉపేక్షించేటువంటి పరిస్థితి ఉండదు.